అందరికీ నమస్కారం. నిన్న తిరుపతిలో జరిగిన న్యాయస్థానం నుంచి దేవస్థానం పాదయాత్ర ఉద్యమ సభ గ్రాండ్ సక్సెస్. వేల మంది జనం ఒక 2 అవర్స్లో అక్కడ గ్యాదర్ అవ్వడం అనేది విచిత్రం. 1:30కి వీడియోలు చూపించి నీళ్ళు ఈ బ్లూ మీడియా ఇక్కడ ఎవరు లేరని చెప్పారు. 3:30కి నిండిపోయింది వేల మంది. మరి ఆ సభ విజయం చూసి చాలామంది YCP నాయకులు కూడా షాక్ అయ్యారు. వాళ్ళు కూడా చెప్తున్నారు, నిజంగా ప్రజల్లో ఇంత లోతున Amaravati భావం ఉందా అని చెప్పి చెప్పటం. దానికి తార్కాణం ఇవాళ పెట్టిన ఈ సభలో, మూడు రాజధానుల సభలో అందరినీ బలవంతంగా సమావేశంలో కూర్చోబెడతాం. అక్కడ కూడా Amaravati జిందాబాద్, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని స్లోగన్ రావడం అనేది ప్రభుత్వం యొక్క నిరంకుశ తత్వానికి పూర్తి సాక్ష్యం. హైకోర్టు ఏం చెప్పింది? అయ్యా, దేశ స్వాతంత్రం కోసం వేలాది మంది లక్షల మంది పోరాడారు, అది దేశం కోసం. కాబట్టి ఆ స్వతంత్రం పోరాడిన వ్యక్తులదే కాదు, దేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఆ స్వతంత్రాన్ని అనుభవించే హక్కు ఉంటుంది. అలాగే Amaravati గురించి రైతులు పోరాడితే అది వాళ్ళ కోసం కాదు, ఇది మొత్తం Andhra రాష్ట్రానికి, Andhra రాష్ట్రంలో 5 కోట్ల మందికి సంబంధించిన రాజధాని గురించి పోరాడుతున్నారు. ఈ మాత్రం ఇంగితం తెలియని మరి YCP ప్రభుత్వం వాళ్ళని పెట్టిన బాధలు, వాళ్ళ 47 రోజులు చలిలో వానలో కనీసం ఎంత దుర్మార్గం అంటే, నిజంగా దేవుడు అంటూ ఉంటే ఎవరైతే వాళ్ళకి భోజనాలు రోడ్డు మీద కూడా తిన్ననివ్వం, ఈ స్థలంలో మీరు ఉంటాగలేదని చెప్పి దుర్మార్గం చేశారో వాళ్ళకి తింటాకి తిండి లేని పరిస్థితుల్లో పోతారు వాళ్ళు. ఇది శాపం అవుతుంది ఖచ్చితంగా. మహిళలను ఏడిపించి కన్నీటి పెట్టించిన వాళ్ళని జీవితాలు సవ్యంగా ఉండవు. ఇవాళ మీరు బాగుండొచ్చు, కానీ ఎక్కడో రోజున ఈ శాపానికి ఆ న్యాయం ఖచ్చితంగా జరుగుద్ది, ఆ శిక్ష మీరు అనుభవిస్తారు. ఇకపోతే అభివృద్ధి, మూడు రాజధానులు దేనికయ్యా అంటే అభివృద్ధి వికేంద్రీకరణ కోసం. అంటే రాజధానులు మూడు ముక్కలు చేస్తే అభివృద్ధి అవుతుందా? అసలు అభివృద్ధికి అర్థం తెలుసా YCP ప్రభుత్వానికి? ఏం చేశారు అభివృద్ధి? మీరు చేసిన శంకుస్థాపనలు ఎన్ని, పూర్తయిన ప్రాజెక్టులు ఎన్ని? ఇవాళ విశాఖపట్నం వెళ్ళి నిన్న ముఖ్యమంత్రి పెళ్ళికి వెళ్ళి ఎన్నో ఓపెన్ చేశాడు ఆయన. అవన్నీ నువ్వు కట్టావా? నువ్వు శంకుస్థాపన చేసావా?
అలాగే Amaravati చుట్టూన్న outer ring road, Anantapuram to Amaravati express highway, ఏమైనా ప్రాజెక్టులు ఇంతవరకు గ్రౌండ్ కాల, ల్యాండ్ ఎక్విషన్ చేయలే. అలాగే ఔటర్ రింగ్ రోడ్ని కుదించే ఏర్పాట్లు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో స్పష్టంగా చెప్పింది. 2019 నుంచి ఇప్పటి వరకు YCP ప్రభుత్వంలో కట్టిన ఇళ్ళు ఎన్నాయా అంటే 5 ఇళ్ళు. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకాలు కూడా అమలు చేయలేక డెవలప్మెంట్ని పూర్తిగా ఆపి ఇవాళ మూడు రాజధాని డెవలప్మెంట్ కోసం అని చెబితే వినే పరిస్థితులు ప్రజలు ఎవరు లేరు. ముఖ్యమంత్రి గారు, మొన్న మీరు బిల్లుని విత్డ్రా చేసుకోవటమే మీ వెనకడుక్కి, మీ పరాజయానికి ప్రత్యక్ష సాక్ష్యం. మీరు మార్చిలో ఏం పెడతారో, జూన్లో ఏం పెడతారో, కొత్త బిల్లు పెడతారా లేదంటే ఇంకేం పెడతారా అనేది ఈ సందర్భం కాదు. కానీ మీరు బిల్లు విత్డ్రా చేసుకోవటం అనేది మీ పరాజయానికి పరాకాష్ట. ఇంక దాని గురించి ఎవరు చెప్పాల్సిన పని లేదు. అలాగే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు ఏమొచ్చినాయి? ఏమైనా వచ్చినాయా? ఒక్క రూపాయి పెట్టుబడి వచ్చిందా? రాకపోగా ఇక్కడ పెడతాన్న ఇండస్ట్రీస్ అన్నీ బయట రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. కియా సంబంధించిన అనుబంధ సంస్థలన్నీ బయటకు వెళ్ళిపోయినాయి. డేటా సెంటర్ బయటికి, అదానీ సెంటర్ ఇవాళ హైదరాబాద్లో డేటా సెంటర్ పెడుతున్నారు. ఎన్నో పరిశ్రమలు ఇక్కడికి వచ్చే అవకాశాన్ని ఆ రోజున Telugu Desam ప్రభుత్వం సృష్టించి ఒక మంచి వాతావరణం ఏర్పరిస్తే, మీరు దుర్మార్గంగా మీ ఎంపీలు వెళ్ళి కియా మోటార్స్లో ఎండీల మీద చేయి చేసుకునే పరిస్థితి, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి వస్తే ఈ రాష్ట్రానికి ఒక ఇండస్ట్రీ కూడా ఇంతవరకు రాలేదు. ఉన్న ఇండస్ట్రీస్ కూడా ఇక్కడ ఉండాలా, మనం ఎక్కడ వెళ్ళిపోవాలన్న ఆలోచనలో ఉన్నారు. అలాగే Amaravati ని ఎప్పుడైతే మీరు నిర్జీవం చేశారో, Amaravati ని ఎప్పుడైతే మీరు దుర్మార్గంగా దాన్ని నాశనం చేశారో, ఆ రోజు నుంచి Andhra Pradesh లో ఒక్క విశాఖపట్నం తప్ప అన్ని జిల్లాల్లో రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది. ఇవాళ జీడిపి పెరగాలంటే వ్యవసాయం, రియల్ ఎస్టేటు ప్రతి రాష్ట్రానికి అవసరం. వ్యవసాయం ఎలాగో మీరు నెగ్లెక్ట్ చేశారు, రియల్ ఎస్టేట్ కూడా నాశనం చేశారు. అందుకే ఇవాళ తెలంగాణ జీడిపి 2,37,000 ఉంటే మన జీడిపి 1,80,000లోనే ఉంది పర్ క్యాపిటల్ ఇన్కమ్. ఎందుకని ఈ వ్యత్యాసం అంటే డెవలప్మెంట్ లేదు, మనీ సర్క్యులేషన్ ఆగిపోయింది, ఎక్కడ కొత్త ప్రాజెక్టులు లేవు, కొత్త ఇండస్ట్రీ లేదు. ప్రభుత్వం కేవలం స్కీములు స్కాములు అంటూ కాలం గడుపుతూ, సొంత మీడియా ఉంది కాబట్టి ఎవడన్నా మాట్లాడితే పోలీస్ కేసులు పెట్టి, ఎవరన్నా ఏదన్నా ఎదురు మాట్లాడితే వాళ్ళ మీద మీడియాలో తప్పుడు ఆరోపణల మీద వ్యక్తిగత ఆరోపణలతో భయభ్రాంతం చేసే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కాబట్టి నిన్న Amaravati సభ విజయవంతం అవటం మీ మీద ఉన్న వ్యతిరేకత, మూడు రాజధానుల వ్యతిరేకత. అదేదా విజయవాడ లేకపోతే కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించిన సభ కాదు అది. రాయలసీమ నుంచి తండోపతండాలుగా వచ్చారు. చాలామంది స్పష్టంగా చెప్పారు, మాకు ఈ విషయాన్ని తెలియవు, అక్కడేదో జరిగిపోయిందంటే మేము నమ్మాం ఈ Jagan Reddy మాటలు విని. కానీ వాళ్ళు మాకు అసలు రైతులతో మాట్లాడిన తర్వాత మాకు వాస్తవాలు తెలిసినాయి, వాళ్ళ పడ్డ కష్టాలు, వాళ్ళ జరిగిన నష్టం తలుచుకుంటే మేము రైతులమే, మేము ఖచ్చితంగా Amaravati కి అండగా ఉంటాం, ఈ రాష్ట్రానికి ఒకే రాజధాని ఉండాలని చెప్పి రాయలసీమ నాయకులందరూ కూడా చెప్పిన విషయం. కాబట్టి Amaravati రాజధాని అనేది ఈ రాష్ట్రానికి అభివృద్ధి అనే నావక చుక్కాన్ లాంటిది. దాన్ని మీరు విస్మరించారంటే అభివృద్ధి ఏం చేస్తారనేది మా ప్రశ్న. మీరు చేసిన అభివృద్ధి ఏంటో లెక్కలో చెప్పండి, సాక్ష్యాలు చూపించండి. కియా కార్లు మళ్ళీ మీరు రెండోసారి ఓపెన్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు అంత గతంలో కియా కారు లాంచింగ్కి వెళ్ళి చేసి వస్తే మళ్ళీ మీరు వెళ్ళి రోల్ డౌన్ కారు అని చెప్పి మీరు రెండోసారి ఓపెన్ చేశారు. ఇవాళ విశాఖపట్నంలో చేసిన ప్రాజెక్టులన్నీ కూడా TDP ప్రభుత్వంలో ప్రారంభించినవే. విజయవాడలో ఫ్లైఓవర్స్ కానీ, దుర్గా టెంపుల్ దగ్గర ఫ్లైఓవర్ కానీ, ఇవన్నీ TDP ప్రభుత్వంలో కేంద్రంతో మాట్లాడి పోట్లాడి తెచ్చుకున్న ప్రాజెక్టులు ఇవన్నీ కూడా. దానికి వాళ్ళు మీరు శంకుస్థాపన చేసి మేమేదో చెప్పుకోవడం అనేది ఇంతకంటే సిగ్గుచేటు ఇంకొకటి ఉండదు రాజకీయంగా. కాబట్టి Amaravati ని ఇప్పటికైనా సరే మీ జ్ఞానోదయం అయితే Amaravati ని పరిరక్షించండి, Amaravati ని డెవలప్ చేయండి, అన్ని ప్రాంతాలని అన్ని రకాలుగా డెవలప్ చేయమని అడుగుతున్నాం. రాయలసీమలో ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవసరం. మీ కేటాయింపులు ఏమున్నాయి? లేవు. అలాగే ప్రకాశం జిల్లాలో కానీ లేదంటే నెల్లూరులో కానీ అక్కడున్న వేకెంట్ ల్యాండ్ ఇదన్నీ కూడా ఎన్నో రకాలైన ఇండస్ట్రీస్ని తీసుకొచ్చే పరిస్థితి వాతావరణం ఆ రోజు పెడితే ఇవాళ వాటన్నిటిని కూడా వెళ్ళగొట్టిన పరిస్థితి. ఇంకొక దురదృష్టకరమైన అంశం, కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్లని ప్రైవేటైజ్ చేస్తే పోర్టులన్నింటినీ కూడా మీ వాటా మీరు నిర్భయంగా అమ్మేశారు. అవసరం ఏమొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం వాటా అమ్మాల్సిన అవసరం? వాళ్ళు ఎన్నో ప్రాజెక్టులో రాష్ట్ర ప్రభుత్వానికి 5% 10% నామినల్గా షేర్ ఉంటుంది కొన్ని ప్రాజెక్ట్స్లో, జాయింట్ వెంచర్ దీంట్లో. మీరు అదానీకి ఎందుకు అమ్మారు మీ వాటా? ఏం అవసరం వచ్చింది? ఉంటే ఉంటుంది మన వాటా అలా ఉంటుంది, ఎందుకు అమ్మాలి? అంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోగా ఉన్న కొద్ది గొప్ప ప్రాజెక్టుల్లో మన వాటా ఏది ఉందో అది కూడా మీరు అమ్మేసి కొంతమంది వ్యక్తులకు మాత్రమే లాభం చేకూరు చేసి ఈ రోజున రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, నిన్న తిరుపతిలో ఒక పెద్ద ఆయన అంటున్నాడు, తిరుపతి వెంకటేశ్వర స్వామి కుబేరుడికి కట్టే వడ్డీ కంటే కూడా ఇవాళ Andhra రాష్ట్రం కట్టాల్సిన వడ్డీ ఎక్కువ అవుతుంది భవిష్యత్తులో. ఇది వెంకటేశ్వర స్వామి కూడా ఈ అప్పును తీర్చలేడు, మరి ఏ నాయకుడి రాష్ట్రాన్ని రక్షించాలో అని చెప్పి నిన్న ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు తిరుపతిలో వ్యాఖ్యానించడం అనేది ప్రజల ముందు దృష్టికి కూడా తేవాలి. అంటే ఏ స్థాయికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిందంటే టీటీడీ కూడా ఇవాళ ఈ అప్పులను తీర్చలేదు అనే స్థాయికి దిగజారింది అంటే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి. మరి ఈ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్తున్నాడు అనేది కూడా ఇవాళ మనందరం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. అభివృద్ధి లేదు, రాజకీయంగా కక్షపూరితమైన వాతావరణం, ఆర్థికంగా రాష్ట్రానికి ఎటు అంటే వెసులుబాటు లేని పరిస్థితి, జీతాలు ఇవ్వలేని పరిస్థితి, ఉద్యోగస్తుల్ని రోడ్డు మీద తీసుకొచ్చిన పరిస్థితి, కాంట్రాక్టర్లు అందరూ కూడా ఆత్మహత్యలు చేసిన పరిస్థితి. కాబట్టి ఏ రంగంలో చూసుకున్నా ఇదిగో ఈ రంగంలో ఈ రాష్ట్రం ముందుంది అని చెప్పడానికి ఒక్క రంగం కూడా ఇవాళ రాష్ట్రం లేదు. నేషనల్ ఇండెక్స్లో చాలా ఆస్పెక్ట్స్లో ఈ రాష్ట్రం గతంలో ఉన్న 2-3 స్థానాల నుంచి ఇవాళ 10 నుంచి 15 స్థానాలకి దిగజారిపోయింది. డెవలప్మెంట్ అనేది వాళ్ళ Andhra రాష్ట్రం లేదు. పక్కన ఉన్న తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు పిలిస్తే ఇండస్ట్రీస్ పలుకుతున్నాయి, వస్తున్నారు, పెడుతున్నారు. మరి Andhra రాష్ట్రంలో యువత ఏమైపోతుంది? Andhra రాష్ట్రంలోని నిరుద్యోగం ఎప్పుడు పరిష్కారం అవుతుందనే ప్రశ్నకి ఈ ముఖ్యమంత్రి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఏదైనప్పటికీ కూడా Andhra రాష్ట్ర అభివృద్ధి ఏదైతే గతంలో పంజాబ్, కర్ణాటక, తమిళనాడు అలాగే ఢిల్లీతో పోటీ పడిందో ఇవాళ ఆ పోటీ పడలేని స్థాయికి దిగజారిపోయి అసలు Andhra Pradesh అంటే అది ఒక జంగిల్ రాజ్యం అనే ఒక అభిప్రాయం మొత్తం నేషనల్ లీడర్స్లో, ఇండస్ట్రీ వర్గాల్లో తీసుకొచ్చిన ముఖ్యమంత్రి ప్రజలకు చెప్పాల్సిన సమాధానం ఏమిటనేది మేము ప్రశ్నిస్తున్నాం. నిన్న తిరుపతిలో మీటింగ్లో కనీసం పెళ్ళిళ్ళలో కూడా కలుసుకోలేని లెఫ్ట్ పార్టీస్, బీజేపీ పార్టీలు పక్క పక్కన కూర్చుని మేము Amaravati కోసం కలిసి పనిచేస్తామని చెప్పడం అనేది YCP యొక్క రాజకీయ దిగజారుతనానికి అర్థం.
లెఫ్ట్ పార్టీస్ బీజేపీలు ఎక్కడా కలవు. పెళ్ళిళ్ళలోకి వెళ్ళినా కూడా వాళ్ళు అటు ఇటు వెళ్ళిపోతారు వాళ్ళు, అలా ఉంటుంది వాళ్ళ వైరుధ్యం. అటువంటి వాళ్ళు పక్క పక్కన కూర్చుని మేము రాజధాని కోసం పనిచేస్తామంటే ఈ రాష్ట్రంలో రెండే వర్గాలు ఉన్నాయి, ధనిక పేదలాగా, YCP నాన్ YCP. కానీ ఇంతమంది ప్రజలు పార్టీలు Amaravati కి మద్దతుగా ఉంటే మూర్ఖంగా ఫ్యాక్షన్ మైండ్తో ఇవాళ ముఖ్యమంత్రి Amaravati ని నాశనం చేయడం చూడటం అనేది మరి ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం. మేమైతే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ముఖ్యమంత్రికి, నువ్వు మూడు రాజధానులు నువ్వు చేయలేవు, మహా చేస్తే బిల్లు చేయగలుగుతావు, ఎందుకంటే అసెంబ్లీలో నీ బలం ఉంది కాబట్టి. కానీ Amaravati నుంచి ఇటుక తీసుకెళ్ళి విశాఖపట్నంలో పెట్టే పరిస్థితి లేదు. అలాగే ఆయన సకల శాఖ సలహాదారుడు చెప్తున్నాడు తోక పార్టీలని. అంటే Andhra రాష్ట్రంలో ఎలక్షన్ ఓట్లు లేకపోతే, Andhra రాష్ట్రం సీట్లు లేకపోతే జాతీయ పార్టీలు తోక పార్టీలు అవుతాయా? బీజేపీకి సీట్లు లేదు, బీజేపీ తోక పార్టీయా? కేంద్రంలో 340 సీట్లు ఉన్న బీజేపీ తోక పార్టీ ఆయన దృష్టిలో. మరి ఎటువంటి మేధావో చూడండి. సిపిఐ తోక పార్టీ అంటే Andhra రాష్ట్రంలో సీట్లు లేకపోతే తోక పార్టీలు. నీకు ఇవాళ 151, 22 సీట్లు వస్తే ఇది దేశాన్ని పరిపాలించే పార్టీ అవుతుందా? నీది రీజనల్ పార్టీయే కదా. కాబట్టి మాట్లాడేటప్పుడు ఇంత అహంకారం, ఇంత రాజకీయ అజ్ఞానం ఉన్న వాళ్ళతో మాట్లాడించడం, రాజకీయంగా ఒక YCP తప్ప మిగతా పార్టీలని తోక పార్టీలని హేళన చేసే మనస్తత్వం అనేది ఇవాళ YCP కి సర్వసాధారణమైంది. దీన్ని బట్టి వీళ్ళు రాజకీయ ఏ స్థాయికి దిగజారు అనేది వాళ్ళ ప్రజలకు కూడా అర్థమవుతుంది. కానీ మేము అంతిమంగా చెప్పే విషయం ఒకటే, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు అసెంబ్లీలో బిల్లు ఉంది కాబట్టి నువ్వు రాజధానిలో బిల్లు పెట్టుకోగలుగుతావేమో, దాన్ని కూడా మేము వదిలిపెట్టాం, ఖచ్చితంగా లీగల్గా ఫైట్ చేస్తాం. రోడ్డు మీదకి ఆల్రెడీ వచ్చేసాం. ఇది Telugu Desam పార్టీ చేస్తున్న ఉద్యమం అన్నారు. ఎస్, Telugu Desam పార్టీ చేస్తున్న ఉద్యమమే. మా ఉద్యమానికి మిగతా పార్టీలను తోడొచ్చినాయంటే మా ఉద్యమంలో నిజాయితీ ఏంటి అనేది ఇప్పటికైనా గ్రహించండి ముఖ్యమంత్రి, వారి సలహాదారులు. కాబట్టి Telugu Desam పార్టీ Amaravati ని సాధించుకుంటుంది, మీరు ఏమి చేయలేరు, అది మీకు కూడా అర్థమైంది, ప్రజలకు కూడా అర్థమైంది. అభివృద్ధి సున్నా, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేశారు, కులతత్వాన్ని పెంచారు, రీజనల్ తత్వాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం ఏదైతే మీరు చేస్తూ ఇవాళ మీ సమావేశం పెట్టారో ఆ సమావేశంలో జరిగిన సంఘటనలే మీ వైఫల్యానికి సాక్ష్యం. కాబట్టి మేము చెప్పదలుచుకుంది, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత మీకు లేదు. మీకు ప్రజలు బుద్ధి చెప్పే రోజు త్వరలో ఉంది. అది తిరుపతి నుంచే ప్రారంభమవడం అనేది శుభసూచకం.
కాబట్టి ప్రజలు ఎవరైతే Amaravati కి మద్దతుగా నిన్న తరలి వచ్చారో వేలాదిగా, వాళ్ళందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, వచ్చిన రాజకీయ పార్టీలకు కూడా అభినందనలు తెలుపుతూ, ముఖ్యమంత్రికి మళ్ళీ మేము హెచ్చరిస్తున్నాం, Amaravati ని నువ్వు కదపలేవు. అక్కడ ఒక ఆయన ముసలాయన చెప్పాడు, Amaravati లో ఒక ముసలి రైతు, Amaravati అంతా పిచ్చి కంపలో గడ్డి పెరిగి అడవిలా తయారైంది, ఇక్కడున్న గడ్డి పరకను కూడా జగన్ పీకలేడు, ఈ Amaravati మాది, ఈ Amaravati ని ఎవరు కదిలించదని చెప్పి ఒక 70 ఏళ్ల వ్యక్తి చెప్పాడంటే వాళ్ళు Amaravati ని ఎంతగా ప్రేమిస్తున్నారో ఇప్పటికైనా ముఖ్యమంత్రి గమనించాలి. కనీసం మీకున్న ఈ 2 సంవత్సరాల్లో ఆ అనంతపురం Amaravati హైవే కానీ, విజయవాడ Amaravati రింగ్ రోడ్డు కానీ, ఇవాళ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి కానీ, వీటిలో కనీసం వాటిని మీరు పేపర్ నుంచి శంకుస్థాపన స్టేజ్కి తీసుకురాగలిగితే ఇక ఇంతకు మించి మీరు రాష్ట్రానికి చేయలేని అవకాశం లేదు. అది చేస్తారని ఆశిస్తూ మళ్ళీ ఒక్కసారి YCP ప్రభుత్వానికి మేము స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు రాష్ట్రానికి ఉరిశిక్ష వేసి రాష్ట్రాన్ని నాశనం చేసి వెళ్ళొద్దనేది మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక స్థాయి దాటిన తర్వాత మళ్ళీ అభివృద్ధిని వెనక్కి తీసుకురావడం చాలా కష్టం. ఇవాళ ఆ నో రిటర్న్ పాయింట్ దగ్గర రాష్ట్రం ఉంది, ఆర్థికంగా, అభివృద్ధి స్టేజ్లో, అన్ని రంగాల్లో. అక్కడి నుంచి దిగజారితే ఈ రాష్ట్రాన్ని ఆ తిరుపతి ఏడుకొండల స్వామి కూడా రక్షించలేడు అనేది నిన్న ఓ పెద్ద ఆయన చెప్పిన దాంట్లో మాకు కూడా అవగాహన అయింది. కాబట్టి ఇప్పటికైనా సరే జగన్మోహన్ Reddy గారు, మీరు పంతాలకు పోకుండా ఫ్యాక్షన్ మనస్తత్వం వదిలిపెట్టి కనీసం రాష్ట్రంలో మినిమం వసతులు ఇచ్చే ఏర్పాటు చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇక మీకు చేతకానప్పుడు ఈ ప్రజా ఉద్యమం నిన్న తిరుపతిలో ప్రారంభమైంది. దీన్ని శ్రీకాకుళం దాకా తీసుకెళ్ళి మీ అరాచకాన్ని, మీ నిరంకుశత్వాన్ని రోడ్డు మీద తెలుస్తామని చెప్పి నేను ఈ మీడియా ద్వారా YCP ప్రభుత్వానికి, YCP నాయకులకు కూడా తెలియజేస్తున్నాం.
మీరు డబ్బులు ఇచ్చి తరలించారు జనాలను Amaravati మీటింగ్కి అని చెప్పి వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
డబ్బులు ఇచ్చి తరలించాల్సిన అవసరం అయితే Telugu Desam పార్టీకి లేదు. ఎందుకంటే అది Telugu Desam పార్టీ మీటింగ్ కాదు, Telugu Desam party major stake holders అంతే. సిపిఐ నాయకులు వచ్చారు, జనసేన నాయకులు వచ్చారు, బీజేపీ నాయకులు వచ్చారు, కాంగ్రెస్ నాయకులు వచ్చారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ కేడర్ అంతా కూడా నన్ను చాలామంది అక్కడ రావడం జరిగింది. ఏ పార్టీ జెండా కూడా అక్కడ లేదు. కనీసం పార్టీ అభిమానులు, పార్టీ టోపీ కూడా పెట్టుకోకుండా అందరూ గ్రీన్ టోపీలు, Amaravati జేఏసీ టోపీలు పెట్టుకున్నారంటే ఆ ప్రజల్లో ఉన్న కమిట్మెంట్, ప్రజల్లో ఉన్న ఆ యూనిటీ, Amaravati మీద ఉన్న యూనిటీ ఏంటనేది ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి అర్థం కాకపోతే చేయగలిగింది ఏం లేదు.
ఓఆర్ఆర్ రింగ్ రోడ్డు పరిధి తగ్గించడం వెనక కొంతమంది మంత్రుల ప్రమేయం ఉందని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి.
ఓఆర్ఆర్ పరిధి ఏముంది? ఓఆర్ఆరే కాదు, ఇవాళ అనంతపూర్ Amaravati హైవే కూడా మార్చి దాన్ని తగ్గించి ల్యాండ్ ఎక్విజిషన్ కూడా పూర్తి కాకుండా అసలు ఎప్పుడు శంకుస్థాపన తెలియని పరిస్థితిలో ఉంచారు. విజయవాడ Amaravati రింగ్ రోడ్డు పరిస్థితి ఇంక అంతకంటే దారుణం. ప్రతి మంత్రి ఆయన ఇంట్రెస్ట్, ఇది ఇటు వెళ్ళటానికి లేదు, ఇటు వెళ్ళటానికి లేదు, ఇటు వెళ్ళాలి, ఈ రకమైన పరిస్థితుల్లో ఓఆర్ఆర్ ఉంది. అసలు ఓఆర్ఆర్ గ్రౌండ్ అవుద్దా లేదని కూడా ఇవాళ దాని గురించి ప్రజలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా దీర్ఘకాలిక ప్రయోజనాలు. హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ వేసినప్పుడు ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. అవుటర్ రింగ్ రోడ్డు పూర్తి చేసాం. ఇవాళ హైదరాబాద్ అవుటర్ రింగ్ హైదరాబాద్ డెవలప్మెంట్కి ఒక బ్యాక్ బోన్ లాగా ఉంది. It's not outer ring of the ring road of the Hyderabad, it is the backbone of the development of Hyderabad. ఇవాళ ఇంకొక అవుటర్ రింగ్ రోడ్డుకి వెళ్ళింది హైదరాబాద్. కాబట్టి అవుటర్ రింగ్ రోడ్లు అనేవి ఈరోజు ఏదో ఒక ఎకరం పోతుందనో రెండు ఇళ్ళు పోతున్నాయనో ఆలోచిస్తే ఆ రాష్ట్రానికైనా ప్రాంతానికి భవిష్యత్తు పోతుంది. అలాగే అనంతపూర్ విజయవాడ హైవే ఒరిజినల్గా తయారు చేసిన డిపిఆర్ ఆ ప్రాంతాన్ని మొత్తం డెవలప్ చేస్తుంది. కానీ వీళ్ళు ల్యాండ్ ఎక్విజిషన్ పేరుతో రాజకీయ స్వార్థంతో డైవర్ట్ చేసి రోడ్డును కుదించారు. కానీ ఇటువంటి అంశాల మీద ప్రజా ఉద్యమం అవసరం. ఖచ్చితంగా Telugu Desam పార్టీ వాటి మీద ప్రజల్లో చైతన్యం కలిగించి ఉద్యమం అయితే చేస్తాం.
Amaravati కి ఒక మైలురాయి అవుతుందా ఈ ఔటర్ రింగ్ రోడ్డు రాష్ట్రం మొత్తానికి?
ఖచ్చితంగా హైదరాబాద్లో అప్పట్లో పెట్టిన ఇన్నర్ రింగ్ రోడ్డు ఇవాళ కలిసిపోయింది హైదరాబాద్లో సిటీలో. అలాగే ఇవాళ పెట్టిన ఓఆర్ఆర్ దాదాపుగా ఒక ట్రాఫిక్ జోన్, అంటే ఎవరు వెళ్ళాలన్నా outer ring road, outer ring road లోపల, అవుటర్ రింగ్ రోడ్ బయట. ఇవాళ అవుటర్ రింగ్ రోడ్ బయట కూడా 5-6 కిలోమీటర్ల డెవలప్మెంట్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఆ తర్వాత ఇంకొక అవుటర్ రింగ్ రోడ్ను కూడా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారంటే ఆ అవుటర్ రింగ్ రోడ్ హైదరాబాద్ డెవలప్మెంట్కి ఎంత ఉపయోగపడింది అనేది మనంగా చెప్పాల్సింది. హైదరాబాద్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళనో, హైదరాబాద్ ఫిక్కీ వాళ్ళనో, లేకపోతే హైదరాబాద్లో ఉన్న పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఈ ప్రభుత్వం కనువిప్పు కావాలి.